ఇదిగోండి చక్కగా అందరికీ పెట్టేస్తున్నా. ఇదిగోండి ఇవి మామూలు నూనె అరిసెలండి. నేను అరిసెలు ప్రక్కన పెట్టేశాను అనమాట. ఇదిగోండి చక్రాలు చేశాను, ఇదిగోండి చెక్కలు చేశాను, ఇదిగోండి పాల తెలకలు, సర్దిపాలు, చింతపండు పులిహార. దాదాపు 10-15 ఏళ్ళు మళ్ళీ మన ఇంటికి వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. నా చేయి పెద్దది, అందరికీ పెడతా ఉంటారు. పెద్దల పండుగ కదండి సంక్రాంతి. ఇదిగోండి ఇలా కవర్లకు పెట్టేసేసి పెట్టుకుంటాను నీట్గా, ఇలా పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి ముద్దపప్పు, చక్కగా ముద్దపప్పు, తర్వాత నెయ్యి. చూసారా, ఇట్లాగా పెట్టేసేస్తా నీట్గా. ఇలా మూతలు పెట్టేసేసి ఇదిగోండి బుట్ట, ఈ బుట్టలో ఇలా పెట్టేసేస్తా. ఇదిగోండి కవర్ అన్నీ పెట్టేశాను. ఈ కవర్ ఇట్లా పెట్టేసేస్తాను. ఎంతవరకు ఇచ్చేసి వస్తుంది. ఓకేనా.